అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే చాలా మంది నైట్ వేర్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా కాటన్ తెప్పించాము. ఇది చాలా మంచి తక్కువ ప్రైస్ లో వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఒరిజినల్ కంపెనీ ఐటమ్ ఇది, క్రిష్ బ్రాండ్ ఇది. ఈ కంపెనీ మన దగ్గర చాలా సార్లు మనం వీడియో కూడా పెట్టాము మన ఛానల్లో. క్రిష్ బ్రాండ్ అని ఆఫర్ లో వచ్చింది మనకి. ఈ కంపెనీతో మంచి టైఅప్ ఉంది, మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే M to XXL size sample pieces వచ్చినాయి మనకి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో మీకు టాప్ విత్ నైట్ ప్యాంట్ తో కలిపి వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు హాస్టల్ పిల్లలు కానీ ఇంట్లో కానీ ఎట్లా అయినా యూస్ చేసుకోవచ్చు. ఒరిజినల్ క్రిష్ బ్రాండ్ అండి ఇది. మీకు కాటన్ తో వస్తుంది మీకు. ఇదిగోండి, ఎలాస్టిక్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుందండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీకు తెలుసు కదా, ఇవన్నీ ఇలాంటి క్రిష్ బ్రాండ్స్ కానీ మంచి మంచి బ్రాండ్స్ అన్ని మన షాప్ లోనే వస్తుంటాయి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. 45 ఆపోజిట్ బెస్ట్ బై ఉంటుంది, మిస్ చేసుకోమాకండి. చూడండి, మీకు ఒకసారి కేటలాగ్ చూసుకోండి. M to XXL size, M, L, XL, XXL, Krish brand నుంచి వస్తుందండి మీకు. డిజైన్ నెంబర్ తో సహా ఉంటుంది మీకు. మంచి బ్రాండ్ అండి ఇది. ప్రైస్ చూద్దాం ఇప్పుడు. మనకి శాంపిల్ గా వచ్చింది అండి ఇవి కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం 350 రూపాయలండి. మీకు టాప్ ఇది జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. టాప్ సపరేట్ గా మీకు ఇది సపరేట్ గా వేసుకొని పైన టీ షర్ట్ ఎలాగైనా వేసుకోవచ్చు మీకు ఇది. ఇది మన దగ్గర వచ్చేసి ఇట్లా సెట్ వస్తుందండి. M, L, XL, XXL. మీకు ఏ సైజ్ కావాలన్నా ఒకటే ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ కావాలంటే టైఅప్ అవ్వండి, మనకి చాలా మంచి తక్కువ ప్రైస్ ఇవ్వగలుగుతాను నేను. ఇది తక్కువ శాంపిల్ గా వచ్చినాయి కాబట్టి తక్కువ ప్రైస్ లో పెడుతున్నాం. హోల్సేల్ రేట్కే రిటైల్ ఇచ్చేస్తున్నానండి. కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే. ఏ సైజ్ అయినా తీసుకోండి, మంచి మంచి ఆఫర్ ఉంటుంది. ఇది చూడండి, మీకు XXL open చేసి చూపిస్తున్నాను మీకు. ఇంత పెద్ద సైజ్ వస్తుంది మీకు. 44, 46 దాకా వస్తుందండి మీకు. సూపర్ గా ఉంటుంది. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఇదిగోండి, కాలర్ నెక్ వస్తుంది. ఇప్పుడు ఈ కలర్ చాలా మంది అడుగుతున్నారు, పర్పుల్ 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 కలర్ అని. మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్కళ్ళు నాలుగు నాలుగు మూడు మూడు తీసేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ లో మళ్ళీ మనకు రావండి. కంపెనీ ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్ లో వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మీకు ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. మంచి పోచంపల్లి స్టైల్ డిజైన్ వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్ తో వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం 350 రూపాయలండి. ఎం తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్సెల్, XXL. మీకు నచ్చిందండి. అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 350 రూపాయల్లో మీకు గోల్డ్ మ్యాచింగ్ తో కూడా వచ్చింది చూడండి. సూపర్ గా ఉంది మ్యాచింగ్ వచ్చేసి మీకు ఇది. ఇవాళ ఇట్లా బండిల్ వస్తుంది మీకు. M, L, XL, XXL, కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇంకొక మంచి కాటన్ లోనే కలర్ చూడండి మీకు. మంచి parrot green and gold combination తో వచ్చింది మీకు. హై నెక్ కాలర్ వస్తుంది మీకు. నెక్ బటన్స్ కూడా వస్తాయి మీకు. ప్యాంట్ కూడా same as usual two side elastic తో వస్తుంది మీకు.
ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 350 రూపాయలు. మంచి కట్ వర్క్ కూడా వస్తుంది చూడట్లా మీకు. షేప్ కట్ వర్క్ వస్తుంది, కాలర్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా కంఫర్ట్ గా ఉంటుంది సైజు. క్లాత్ కూడా మీకు ఎక్కడ పల్చగా ఉండదండి. చూడండి, ఇంత మందం వస్తుంది క్లాత్ కూడా మీకు. సూపర్ గా ఉంటుంది, మందం ఉంటుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మీకు. కాటన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నా కానీ చాలా హాయిగా ఉంటుందండి. ప్రైస్ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి, మిస్ చేసుకోవద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి ప్యారెట్ గ్రీన్ విత్ కాలర్ తో వస్తుంది. 350 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. చూడండి, అసలు కలర్ ఎంత బాగుందో. మంచి టమాటా ఆరెంజ్ కలర్ మిక్స్ వస్తుందండి. సూపర్ గా ఉంది. కాలర్ కూడా చైనీస్ కాలర్ స్టైల్లో మీకు ఎక్సలెంట్ కాలర్ తో వస్తుంది మీకు. ఒకసారి చూడండి, మీకు ఎంత మందం ఉంటుందో క్లాత్. మీకు ఒరిజినల్ కాటన్ వస్తుందండి. లెంత్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ సైజ్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా కట్ వస్తుంది మీకు. జస్ట్ సింపుల్ కట్ వస్తుంది మీకు ఇది. ప్యాంట్ చూద్దాం ఇప్పుడు మీకు. ప్యాంట్ కూడా మంచి కంపెనీ, క్రిష్ బ్రాండ్ అంటే చెప్పే పని లేదండి, మంచి బ్రాండ్ వస్తుంది మీకు ఇది. Fully elastic, two side elastic తో వస్తుంది మనకి. ఇది చూసారు కదా, సూపర్ గా ఉంటుంది మీకు. ఇది ఎలా అయినా మీకు సపరేట్ గా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి మీకు. కేవలం 350 రూపాయలండి. అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎం సైజ్ నుంచి XXL size దాకా, ఎమ్, ఎల్, XL, XXL ఇట్లా బండిల్ వస్తుంది మీకు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పంపిస్తానండి. చాలా మంచి ఐటమ్ మీకు, మిస్ చేసుకోమాకండి. 350 రూపాయలు మాత్రమే, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ పోచంపల్లి డిజైన్ అండి మీకు. పోచంపల్లి అంటే మీకు చెప్పేది ఏముంది, మీకు తెలియదు ఏముంది చెప్పండి. సూపర్ గా ఉంటుంది పోచంపల్లి డిజైన్ మీకు. చూడండి, ఇక్కడ రాశారు కదా, మంచి హై క్వాలిటీ విఐపి రియాన్, రియాన్ లోనే విఐపి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి మీకు. కాటన్ రియాన్ తో వస్తుంది మీకు. క్వాలిటీ అయితే చూసే పని లేదు, నెంబర్ 1 క్వాలిటీ మీకు. ప్యూర్ పోచంపల్లి స్టైల్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ తో ప్యాంట్ వస్తుంది. ఇందులో కూడా మనకి all sizes M, L, XL, XXL అండి. సూపర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. కాలర్ కానీ, మోడల్ కానీ, చైనీస్ కాలర్ కానీ, డిజైన్ కానీ మంచి మోడల్ వచ్చినప్పుడు మాత్రం ఇలాంటివి ఎప్పుడప్పుడు వస్తుంటాయి మీకు. బ్రాండ్ వాల్యూ తెలుసు కాబట్టి మీకు, బ్రాండ్ వాళ్ళు మనకు స్పాన్సర్ చేశారు కాబట్టి ఎంత తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం. 350 రూపాయలు మాత్రమేనండి. ఇవి కూడా మనకి శాంపిల్ పీసెస్ వచ్చినాయి, వెంట వెంటనే అయిపోతుంటాయండి. మిస్ చేసుకోవద్దు. కేవలం 350 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి సింగిల్ పీసెస్ ఉన్నాయండి. బ్రాండెడ్ సాటిన్ క్వాలిటీ వస్తుంది మీకు. ఇవన్నీ మీకు చాలా కాస్ట్ అమ్మినవి. మీకు 350 రూపాయలకి ఇప్పుడు ఇచ్చేస్తున్నాం మనం. చూడండి, మీకు సైజెస్ మీకు మీడియం, ఎల్, ఎక్సెల్ దాకా వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మన దగ్గర సింపుల్ గా ఫోర్ కలర్స్ ఏవో ఫైవ్ కలర్స్ ఉన్నాయి సాటిన్ లో. మళ్ళీ మళ్ళీ అడగద్దండి, ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. మంచి ప్రైస్ లో 350 రూపీస్ అంటే అస్సలు దొరకవండి మీకు. ఇవ్వండి, త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకోండి.
డబల్ డబల్ కావాలన్నా కూడా లేవు మన దగ్గర, సింగిల్ పీసెస్ ఉన్నాయి. కేవలం 350 రూపాయలండి. నైట్ ప్యాంట్, నైట్ సూట్స్ అనేవి మీకు త్రీ కలర్స్ మళ్ళీ చూపిస్తాను చూసుకోండి. ఇవి మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ దాకా వస్తాయి. ఎవరికైనా యూస్ చేసుకోవచ్చు. ఒకటే కలర్, ఒకటే సైజ్ ఉంది. ఏదైనా ఎవరైనా వేసుకోవచ్చు. చూసుకోండి, 350 రూపాయలు. మంచి హెవీ సాటిన్ క్వాలిటీ అండి. ఇదిగో చూడండి, మీకు ఇక్కడ ప్రైస్ చూపిస్తాను. 1199 రూపాయలు అమ్మిన ఎంఆర్పి అండి. మీకు 1199 రూపాయలు ఎంఆర్పి అమ్మింది. డిస్కౌంట్ పోయి మీకు వాళ్ళు అమ్మింది 720 రూపాయలు అండి. మనకి సింగిల్ పీస్ వచ్చింది కాబట్టి మిక్స్ లో వచ్చింది. 350 రూపాయలు, కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసి మనకి ఇందాక సాటిన్ చూశారు కదండి, ఇప్పుడు కాటన్ అండి. ప్యూర్ కాటన్ బ్రాండెడ్ అండి ఇది. మీకు చూడండి, సైజ్ ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే, మీకు కేవలం కేవలం 350 రూపాయలండి. ఇందులో కూడా మనకి టూ కలర్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు. మిస్ చేసుకోవద్దండి. మంచి సైజు మీకు, ఫుల్ కంఫర్ట్ క్వాలిటీ అండి. సూపర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఒరిజినల్ కాటన్ అండి మీకు. ఇది సింగిల్ పీసెస్ వచ్చింది మనకి, మిక్స్ లో వచ్చినాయి కాబట్టి రెండు కలర్స్ ఉన్నాయి చూడండి. యాష్ కలర్, మంచి ఆరెంజ్ రెడ్ కలర్ అండి. కాటన్ ప్యాంట్. ఈ ప్యాంట్ కొనాలంటే మీకు 400, 500 అవుతుంది. మీకు నైట్ డ్రెస్ వచ్చేసి కేవలం 350 రూపాయలు పడుతుందండి. మిస్ చేసుకోవద్దు, కేవలం 350 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ సైజ్, డబుల్, ఇదైతే డబుల్ ఎక్సెల్ సైజ్ ఉందండి. కింద యాష్ కలర్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. ఇప్పుడు దాకా మీరు చూసిన అన్ని మీకు cotton, satin cloth, pure cotton చూసారండి. ఇప్పుడు వచ్చేసి మనకి బనియన్ క్లాత్ లో వచ్చింది మీకు. ఇవి కూడా సింగిల్ పీసెస్ అండి. మీకు చాలా బాగుంటుంది. మీకు ఎమ్, ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి మీకు. ఇది కూడా మీకు కేవలం కేవలం 350 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఒక్క నైట్ ప్యాంట్ కొనాలంటేనే మీకు 350 రూపాయలు ఉంటుందండి. కానీ మన దగ్గర సెట్ వచ్చేసి 350 రూపాయలు మీకు. సూపర్గా ఉంటుంది. సెట్ వచ్చేసి 350 రూపాయలు అండి. చూడండి, మీకు ఆల్ ఉన్న సింపుల్గా ఉన్న చూపిస్తున్న. ఇది మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది ఇది. ఇదిగో చూడండి, ప్యాంట్ ఎంత హెవీగా ఉంటుందో మీకు. ఫుల్లీ కంపెనీ ప్యాంట్స్ అండి ఇవన్నీ మీకు. అన్ని కంపెనీ. మీకు ఇచ్చే ప్రైస్ కేవలం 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 350 రూపాయలు అండి. 350 రూపాయలు. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ అండి. మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎం సైజ్ మీకు. సూపర్గా ఉంది మీకు. జస్ట్ టీ షర్ట్ గా కూడా యూస్ చేసుకోవచ్చు మీకు. ఓన్లీ ప్యాంట్ యూస్ చేసుకున్నా కానీ 350 రూపాయలు, 400 రూపాయలు పడుతుంది మీకు. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. మిస్ చేసుకోవద్దండి. కేవలం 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 350 రూపాయలు. సెట్ వచ్చేసి 350 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇక చూసారు కదా మీకు, దీనికి వచ్చేసి పింక్ ప్యాంట్ వస్తుంది మీకు. 350 రూపాయల్లో మంచి ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజులు అండి. మీకు ఎక్సెల్ సైజులో వస్తుంది మీకు. సూపర్గా ఉంటాయి మీకు. కేవలం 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 350 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ సింగిల్ పీసెస్, అన్ని ఎక్సెల్ సైజులో ఉన్నాయి.